liquor స్కాములో అసలు విలన్ ఎవరో ఆంధ్రజ్యోతి పత్రికకు తెలియదట, ఆంధ్రజ్యోతి యాజమాన్యానికి తెలియదట. మీకెవరన్నా తెలిస్తే చెప్పండిరా బాబు. అసలు సూత్రధారులు ఎవరో తెలియట్లేదు కానీ పాత్రధారులు మాత్రం తెలిసారట. పాత్రధారులు వెనకున్న సూత్రధారి ఆంధ్రజ్యోతి యాజమాన్యానికి తెలియదట. liquor స్కాములు ముడుపులు ఎటుటో వెళ్ళిపోయాయట. ఎక్కడికి పోయాయి? ఏ బెంగళూరుకి వెళ్ళాయా, హైదరాబాద్కి వెళ్ళాయా, విదేశాలకు వెళ్ళాయా అని ఆంధ్రజ్యోతి యాజమాన్యం అడుగుతూ ఉంది. అసలు ఈ liquor స్కామ్ గొడవేంటి, ఏ ప్రభుత్వంలో ఎంత ఆదాయం ప్రభుత్వానికి వచ్చింది అనేది ప్రజలందరికీ క్లియర్గా తెలియజేస్తాను. అసలు దోషులు ఎవరో కూడా ఆంధ్రజ్యోతికి మరియు కూటమి ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రజలకు కూడా తెలియజేస్తాను. కూటమి ప్రభుత్వం గతంలో రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు chandrababu tdp ప్రభుత్వంలో నాలుగు వేల మూడు వందల ఎనభై మద్యం షాపులు ఉండేటివి. ఒక్కొక్క మద్యం షాపుకు ఒక్కొక్క పర్మిట్ రూమ్ ఉండేది. నలభై మూడు వేల బెల్ట్ షాపులు chandrababu గారు నడిపించారు అన్నది నిజం. కానీ వైసీపీ ప్రభుత్వంలో రెండు వేల తొమ్మిది వందల యాభై మద్యం షాపులు మాత్రమే ఉండేటివి. ఇక్కడ నాలుగు వేల మూడు వందల ఎనభై మద్యం షాపుల ద్వారా మద్యాన్ని ఎక్కువ విక్రయాలు చేస్తారు. రెండు వేల తొమ్మిది వందల యాభై మద్యం షాపుల ద్వారా తక్కువ విక్రయాలు జరుగుతాయి. కానీ tdp ప్రభుత్వంలో రెండు నాలుగు వేల మూడు వందల యాభై మద్యం షాపుల ద్వారా సంవత్సరానికి ఆదాయం పదహారు వేల కోట్లేనట. కానీ వైసీపీ ప్రభుత్వంలో రెండు వేల తొమ్మిది వందల యాభై మద్యం షాపుల ద్వారా ఒక సంవత్సర ఆదాయం ఇరవై నాలుగు వేల కోట్లు వచ్చిందట. కానీ tdp ప్రభుత్వంలో ఎక్కువ మద్యం షాపుల ద్వారా వైసీపీ ప్రభుత్వంలో రెండు వేల తొమ్మిది వందల యాభై మద్యం షాపులకే రెండు ఇరవై నాలుగు వేల కోట్ల ఆదాయం వస్తే దాదాపు tdp ప్రభుత్వంలో నలభై వే నలభై ఎనిమిది వేల కోట్ల ఆదాయం రావాలి ప్రభుత్వానికి. కానీ ఒక సంవత్సరానికి పదహారు వేల కోట్లే వచ్చిందట. మరి liquor స్కామ్లో ఎక్కువ విక్రయాలు చేసిన tdp ప్రభుత్వం ఎక్కువ షాపులు నాలుగు వేల మూడు మూడు వందల ఎనభై మద్యం షాపులు ఉన్న tdp ప్రభుత్వం మిగతా ముప్పై రెండు వేల కోట్లు ఎవరి జోబిలోకి పంపింది, ఎవరి అకౌంట్లోకి పంపింది? బెంగళూరుకు పంపిందా, హైదరాబాద్కు పంపిందా, విదేశాలకు పంపిందా, లేకపోతే సింగపూర్లోని స్విస్ బ్యాంకుకు పంపిందా అనేది ప్రజలందరికీ కూడా తెలియజేయాలి. liquor స్కామ్లో మూడు వేల రెండు వందల కోట్లు ప్రభుత్వానికి నష్టం వచ్చింది అని సిట్ అధికారులు అంటున్నారు. ఎల్లో మీడియా మాత్రం కుంభకోణం జరిగింది అని ఎల్లో మీడియా చెప్తా ఉంది. మరి ఇక్కడ నేను చెప్పిన లెక్కల ప్రకారం ఎక్కువ విక్రయాల ద్వారా, ఎక్కువ షాపుల ద్వారా తక్కువ ఆదాయం tdp ప్రభుత్వం పదహారు వేల కోట్లు సంవత్సరానికి తెచ్చిపెడితే మరి వైసీపీ ప్రభుత్వం ఏకంగా తక్కువ షాపుల ద్వారా ఇరవై నాలుగు వేల కోట్ల ఆదాయాన్ని ఒక సంవత్సరానికి ఎలా తెచ్చిపెట్టింది? మరి tdp ప్రభుత్వం మిగతా ముప్పై రెండు వేల కోట్ల ఆదాయాన్ని ఎవరి అకౌంట్లోకి పంపింది? chandrababu అకౌంట్లోకి పంపిందా, లేకపోతే లోకేష్ బాబు అకౌంట్లోకి పంపిందా, లేకపోతే ఎవరి ఇంట్లోకి పంపారు అన్నది ఆంధ్రజ్యోతి యాజమాన్యం చెప్పాలి. ఈరోజు సిట్ అధికారులు పూర్తిగా చేతులెత్తేశారు జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయాలంటే. ఆంధ్రజ్యోతి పేపర్కు అసలు సూత్రధారి తెలియట్లేదంట, సిట్ అధికారులకు అసలు సూత్రధారి తెలియట్లేదట. పాత్రధారులను ఎంత బెదిరించినా సూత్రధారి పేరు చెప్పట్లేదట. అంతా అక్రమ కేసు. chandrababu ను అరెస్ట్ చేశారు కాబట్టి జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయటమే వీళ్ళ టార్గెట్. ఎల్లో మీడియా టార్గెట్, kutamigovt టార్గెట్ చేసి జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయాలి. వీళ్ళ జన్మ కూడా పడదు జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయాలంటే. ఎందుకంటే ఎక్కువ మద్యం షాపుల ద్వారా తక్కువ ఆదాయం తెచ్చిపెట్టిన chandrababu నాయుడు ఆల్రెడీ ఆయన పైన కేసులున్నాయి, ఆయన బెయిల్ పైన వచ్చున్నాడు. ఈ liquor కుంభకోణంలో అసలు సూత్రధారి ఒక సంవత్సరానికి తక్కువ ఆదాయం తెచ్చిపెట్టిన tdp ప్రభుత్వం అవుతుంది కానీ వైసీపీ ప్రభుత్వం ఎలా అవుతుంది? మూడు వేల రెండు వందల కోట్లు ప్రభుత్వానికి tdp ప్రభుత్వం వల్ల నష్టం జరుగుతూ జరిగింది కానీ వైసీపీ ప్రభుత్వంలో ఎక్కువ ఆదాయం గత ప్రభుత్వం కంటే తెచ్చారు కాబట్టి నష్టం జరిగే అవకాశం ఎక్కడుంది అని మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. ఇప్పుడు మీరే చెప్పాలి, తక్కువ షాపుల ద్వారా ఇరవై నాలుగు వేల కోట్ల ఆదాయం తెచ్చిపెట్టిన వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి తప్పు చేశాడా? ఎక్కువ షాపులు నాలుగు వేల మూడు వందల ఎనభై షాపుల ద్వారా ఎక్కువ మద్యాన్ని అమ్మి తక్కువ ఆదాయం పదహారు వేల కోట్లే తెచ్చిపెట్టిన tdp ప్రభుత్వం chandrababu తప్పు చేశాడా? ప్రజలే నిర్ణయించాలి.